ఈ వారం గ్రహ గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం, సింహలగ్నంలో సూర్య చంద్ర కేతుగ్రహాలు, కన్యలో కుజుడు, రాహు కుంభంలో, శని మీనంలో, గురువు మిథునంలో, శుక్ర బుధులు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. భాద్రపద శుద్ధ పాడ్యమి నుండి భాద్రపద శుద్ధ సప్తమి వరకు ఈ యొక్క వారఫలాలు. ఇరవై నాలుగు ఆదివారం భాద్రపద మాసం ప్రారంభం, ఇరవై ఆరు మంగళవారం చంద్రకుజుల యొక్క సమాగమం, ఇరవై ఆరు మంగళవారం స్వర్ణ గౌరీ వ్రతం, షోడశ ఉమావ్రతం, సామ ఉపాకర్మ, ఇరవై ఏడు బుధవారం శ్రీ వరసిద్ధి వినాయక వ్రతం, ఇరవై ఏడు బుధవారం శ్రీ మహాగణపతి వాక్యార్థ సభ ప్రారంభం. అదే రోజు చంద్రుడు చిత్తా నక్షత్రంలో ఉంటారు. ఇరవై ఎనిమిది గురువారం ఋషిపు ఇరవై ఎనిమిది గురువారం ఋషి పంచమి, ఇరవై తొమ్మిది శుక్రవారం చంద్రుడు భూమికి అత్యంత సుదూర స్థానమైన అపోజీ దగ్గర ఉంటారు. ముప్పయో తారీఖు శనివారం బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తారు. ఇవి ఈ వారంలో ఉన్నటువంటి విశేషాలు.